నమస్తే ఫ్రెండ్స్, నేను కుటుంబరావుని, Sage Media. DRRR ధాన్-75 రకం వరి వంగడంతో రైతులకు అధిక దిగుబడి. ఈ రకానికి కంకికి 380 నుంచి 400 గింజలు వచ్చే రెండేళ్లలో కంకికి 1000 గింజలు ఉండే మరో రకము అందుబాటులోకి వస్తుంది. ఎకరానికి 40 నుంచి 45 బస్తాలు దిగుబడి వస్తే రైతుకు తృప్తి. అదే ఎకరానికి ఏకంగా 60 బస్తాల దిగుబడి వస్తే డిఆర్ఆర్ ధాన్-75 అనే రకం వంగడంతో ఈ అద్భుతం సాధ్యం అవుతుంది. రాజేంద్ర నగర్లోని భారతీయ వరి పరిశోధన సంస్థ ఐఐఆర్ఆర్ ఇటీవల విడుదల చేసిన డిఆర్ఆర్ ధాన్-75 రకం వరి వంగడం భాగ్యనగర సోనాతో హెక్టారుకు 10 టన్నుల నుంచి 12 టన్నుల ధాన్యం దిగుబడి, ఎకరానికి 68 బస్తాలు, బస్తాకు 70 కిలోల చొప్పున వస్తుందని IIR genetics and plant breeding విభాగం head doctor Sai Prasad, senior scientist doctor R Abdul Fiyaz తెలిపారు. శుక్రవారం రాజేంద్ర నగర్లోని ఐఐఆర్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఐఐఆర్ఆర్ చేపడుతున్న వరి పరిశోధనల నూతన వరి వంగడాలని రూపకల్పన గురించి వీరు వివరించారు. భారత్లో వరి వంగడాలు హెక్టార్కు 6 టన్నుల నుంచి 8 టన్నుల మేర దిగుబడి వస్తుండగా రాజేంద్ర నగర్లోని ఐఐఆర్ఆర్కు చెందిన డైరెక్టర్ డాక్టర్ రామన్ మీనాక్షి సుందరం సహకారంతో ఇటీవల విడుదల చేసిన డిఆర్ఆర్ ధాన్-75 హెక్టార్కు 10 టన్నుల నుంచి 12 టన్నుల వరకు దిగుబడి వస్తుందని చెప్పారు. తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ ఉత్పత్తులు చేపట్టే విధంగా డిఆర్ఆర్ ధాన్-75ను రూపకల్పన చేసినట్టు తెలిపారు. ఈ రకాన్ని 2024 అక్టోబర్ 8న విడుదల చేశామని చెప్పారు. సాంబా మసూరి లాంటి రకానికి ఒక కంకికి 150 నుంచి 200 వరకు గింజలు వస్తాయని, డిఆర్ఆర్ ధాన్-75 రకానికి 380 నుంచి 400 గింజలు వస్తున్నాయన్నారు. ఈ రకాన్ని తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, యూపీ, ఒడిశా, జార్ఖండ్, బీహార్, గుజరాత్, మహారాష్ట్రలోని 50 మంది రైతులకు ఇచ్చి పండిస్తున్నామన్నారు. వారిలో ఇప్పటి వరకు 5 హెక్టార్కు 10 టన్నుల నుంచి 12 టన్నులు దిగుబడి వచ్చిందని చెప్పారని వెల్లడించారు. పైగా ఇది అగ్గి తెగులు, ఎండకు తెగులుకు తట్టుకునే రకం అని చెప్పారు. కాగా రానున్న రోజుల్లో ఒక కంకికి 1000 గింజలు పండే విధంగా అవన్నీ కూడా తాలు లేకుండా నాణ్యమైనవిగా ఉండే విధంగా పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ మేరకు టార్గెట్ 1000పై 9 ఏళ్లుగా పరిశోధనలు జరుగుతున్నాయని డాక్టర్ సాయి ప్రసాద్, డాక్టర్ అబ్దుల్ ఫియాజ్ వెల్లడించారు. ఇది మార్కెట్లోకి రావడానికి మరో 2 ఏళ్లు పడుతుందన్నారు. టార్గెట్ 1000 రకాన్ని ఇటీవల ఐఐఆర్ఆర్ సందర్శించిన ఐసిఏఆర్ డైరెక్టర్ జనరల్ డాక్టర్ మంగిలాల్ జాట్కు చూపిస్తే శాస్త్రవేత్తలు భుజం తట్టి అభినందించారని చెప్పారు. త్వరలోనే ఈ రకం గురించి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రికి చూపించి వివరించడానికి సన్నాహాలు చేస్తున్నామన్నారు. టార్గెట్ 1000 రకం వరి వంగడం విడుదలైతే వరి పరిశోధన ఉత్పత్తుల్లో చైనాను అధిగమిస్తామని చెప్పారు. ఈ రకం విడుదలైతే హెక్టారుకు 20 నుంచి 25 టన్నులు, ఎకరానికి 144 బస్తాలు పండినా ఆశ్చర్యపోనక్కర్లేదని వారు చెప్పారు. ఇది ఈనాటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.